ధరణి, భూభారతి పోర్టల్స్లో జరిగిన రిజిస్ట్రేషన్ల కుంభకోణంలో ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టిన పదిహేను మందిని జనగామ పోలీసులు కటకటాల్లోకి నెట్టారు. ఈ కేసుకు సంబంధించి మరో తొమ్మిది మంది పరారీలో ఉన్నారు. వీరిని త్వరలోనే పట్టుకుంటామని వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ స్పష్టం చేశారు.
ధరణి, భూభారతి పోర్టల్స్లో వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ల కుంభకోణం రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. జనగామ, యాదాద్రి జిల్లాల్లో మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల ఘరానా మోసం జరిగినట్లుగా పోలీసులు తేల్చారు. ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టిన పదిహేను మందిని అరెస్టు చేశారు. వీరిలో ఒకరిది నల్గొండ జిల్లా కాగా మిగిలిన వారంతా జనగామ, యాదాద్రి జిల్లాల వారే. భువనగిరి జిల్లాకు చెందిన పసునూరి బసవరాజు, జల్లా పాండు, మహేశ్వరం గణేష్ కుమార్ ఈ కుంభకోణంలో ప్రధాన సూత్రధారులని పోలీసులు చెప్పారు.
ఎవరైతే ఇది అప్లికెంట్ ఉంటాడో అప్లికెంట్ వీళ్ళకి అప్రోచ్ అవుతాడు. ఎవరైతే ఇది మన దగ్గర మీ సేవ ఆపరేటర్ కావచ్చు, లేకపోతే ఇది డాటా ఎంట్రీ ఆపరేటర్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఏదో ఒక రిజిస్ట్రేషన్కి, పర్చేస్కి, లేకపోతే ఏదైనా ట్రాన్స్ఫర్కి, గిఫ్ట్ డీడ్కి వాళ్ళకి అప్రోచ్ అవుతాడు. వాళ్ళకు వాళ్ళు చెప్తారు దట్ ఇది భూమి మీద ఇంత వాల్యూ ఉంది, సో దీన్ని బట్టి ఇంత గవర్నమెంట్ రేట్ ప్రకారంగా ఇంత చలానా అమౌంట్ ఇంత వస్తుంది. ఆయనకి వాళ్ళు మొత్తం డీటెయిల్స్ ఇచ్చేస్తారు. వాళ్ళు డీటెయిల్స్ వాళ్ళు ఆన్లైన్ అది భూభారతి పోర్టల్లోనే అన్ని కూడా డీటెయిల్స్ నింపుతారు. తర్వాత ఆయన దగ్గర అప్లికెంట్ దగ్గర అది మొత్తం ఏదైతే రిజిస్ట్రేషన్ అమౌంట్ ఏదైతే ఉంటుందో, registration stamp duty and all అంతా కలిపి ఆయన దగ్గర మోస్ట్లీ మోస్ట్లీ కేసెస్లో క్యాష్ రూపంలో ఆయన దగ్గర తీసుకుంటారు.
ప్రధాన నిందితులు సులభంగా డబ్బు సంపాదించడానికి అలవాటు పడినట్లు సిపి వెల్లడించారు. అందుకు జనగామ, యాదాద్రి జిల్లాల్లో మీసేవ ఆన్లైన్లో నమోదు కావాల్సిన ధరణి, భూభారతి రిజిస్ట్రేషన్ పత్రాల్ని ప్రధాన నిందితులు తమ వద్దనే మొబైల్ యాప్లో నమోదు చేసేవారన్నారు. ఇందుకు సహకరించిన వారికి పది శాతం నుంచి ముప్పై శాతం వరకు కమిషన్ చెల్లించేవారని వివరించారు. ఈ విధంగా ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండికొట్టారని సిపి సన్ప్రీత్ సింగ్ చెప్పారు.
సో వీళ్ళకి కాంటాక్ట్ అయితే వీళ్ళు ఏం చేస్తారు దట్ అది ఆల్రెడీ మీ సేవ ఆపరేటర్ ద్వారా అన్ని డీటెయిల్స్ భూభారతి పోర్టల్లో ఆల్రెడీ నింపి ఉంటాయి కాబట్టి, సో అన్ని డీటెయిల్స్ నింపిన తర్వాత ఫైనల్ ఏదైతే పేమెంట్ పేజ్ ఉంటుందో అక్కడ వాళ్ళు ఆన్లైన్లోనే ఇది కొంచెం ఎడిటింగ్ అక్కడ చేసుకొని ఆ వెబ్సైట్లో కొంచెం ఫోర్జరీ చేసుకొని వీళ్ళు ఒకటి చిన్నది వాళ్ళు ఇంతకుముందు అది యాప్ ఒకటి డౌన్లోడ్ చేశారు, inspect and edit H T M L app అని. సో అది అది యాప్ అట్లా డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారా వాళ్ళు అది పేమెంట్ పేజ్లో కొంచెం ఫోర్జరీ చేసుకొని ఆ అమౌంట్కి ఏదైతే అది ముఖ్యంగా ఏదైతే అమౌంట్ ఉన్నారో దానికి చాలా చిన్నగా చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో లక్ష రూపాయ లక్ష రూపాయలకి జస్ట్ వెయ్యి రూపాయలు అట్లా ఎడిట్ చేసుకొని సో అది వాళ్ళు అట్లా పేమెంట్ చేసేవాళ్ళు. గవర్నమెంట్కి ఏది లక్ష రూపాయలు పోయే బదులు జస్ట్ వెయ్యి రూపాయలు పోయినాయి.
అవకతవకల్లో అధికారుల ప్రమేయం లేనట్లు భావిస్తున్నామని సిపి సన్ప్రీత్ తెలిపారు. ఈ కేసుకు సంబంధించి జనగామ, యాదాద్రి జిల్లాల్లో ఒక వెయ్యి ఎనభై పత్రాలకు సంబంధించిన లావాదేవీల్లో నిందితులు మోసాలకు పాల్పడ్డారు. ఈ రెండు జిల్లాల్లో జరిగిన ఈ కుంభకోణానికి సంబంధించి ఇరవై రెండు కేసుల్లో జనగామ జిల్లాలో ఏడు, యాదాద్రి జిల్లాలో పదిహేను కేసులు నమోదైనట్లు వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడించారు. పరారీలో ఉన్న నిందితుల్ని వదలబోమని, త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు. అరెస్ట్ చేసిన ముఠా సభ్యుల నుంచి అరవై మూడు లక్షల పంతొమ్మిది వేల నగదు, బ్యాంకులో ఉన్న లక్ష రూపాయలు, కోటి రూపాయల విలువైన ఆస్తిపత్రాలు, ఒక కారు, రెండు ల్యాప్టాప్లు, ఐదు డెస్క్టాప్ కంప్యూటర్లు, పదిహేడు సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్ని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీసులకు సిపి సన్ప్రీత్ సింగ్ నగదు రివార్డుల్ని అందించారు.